पल्लवी आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूँ ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी शिरडी सूरत नासिक सोलापुर बेंगलोर इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करे शेयर करे और लाइक करे हैदराबाद हाँ आसिफ नगर पोल स्टेशन पैधि यह ने पदमूडव रोड पै मोहम्मद कुतुबुद्दीन अने युवक కత్తి స్టిక్స్ బండరాయ్తో అతి కిరాతంగా హత్య చేసిన ఐదుగురు నిందితులను పోలీసులు అరెస్టు చేసి నిందితుల వద్ద నుంచి హత్యకు ఉపయోగించిన కత్తి మరియు ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నారు ఈ సందర్భంగా దక్షిణ మండల డీసీపీ స్నేహ మెహ్రా మాట్లాడుతూ మృతుడు గతంలో హత్య కేసులో ఉన్నాడు ఆ హత్యకు ప్రతీకారంగా ఈ హత్య జరిగినట్లు తెలిపారు అందరికీ నమస్కారం ఈరోజు మనము ఈ ప్రెస్ మీట్ ఒక మర్డర్ కేసులో అరెస్ట్ చేసిన ఫైవ్ ఐదు మంది అక్యూజ్ సంబంధించి అందరికీ బ్రీఫ్ చేయడానికి పెట్ట పెట్టడం జరిగింది ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్లో పదమూడు తారీఖు జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ రోజు ఒక మర్డర్ జరిగింది దాంట్లో అక్యూజ్ ఏ వన్ తాహిర్ ఏ టూ ఇమ్రాన్ ఏ త్రీ అమాన్ ఏ ఫోర్ సయ్యద్ ముజఫ్ఫర్ అండ్ ఏ ఫైవ్ షేక్ జావేద్ అందరూ మన లోకల్ పోలీస్ ఆసిఫ్ నగర్ పోలీస్ స్టేషన్ అండ్ టాస్క్ ఫోర్స్ కలిపి వాళ్ళకు తొందరగా పట్టుకున్నారు సీసీటీవీ వెరిఫికేషన్ చేసినప్పుడు అందరూ ఆ సీన్లో ఉన్నారు చాలా విపరీతంగా ఈ డిసీజ్కు అప్పుడు కొట్టేసి స్టాప్ చేసి చంపేశారు దానికి సంబంధించి అక్యూజ్కి తొందరగా అరెస్ట్ చేయడం జరిగింది అండ్ అందరికీ ఇప్పుడు వీ విల్ ఇన్ దట్ స్ట్రిక్ టు స్ట్రిక్టెస్ టెస్ పనిష్మెంట్ రావాలి ఈ ఇన్వెస్టిగేషన్ కూడా మనము అన్ని ఎవిడెన్సెస్ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ సరిగ్గా కలెక్ట్ చేసి వీ విల్ ఇన్ దట్ ద బెస్ట్ కన్విక్షన్ అండ్ ద దిగరెస్ పనిష్మెంట్ ఇస్ ఆల్ ఆఫ్ దీస్ దాంట్లో మంచి చేసిన వాళ్ళు మంచి పని చేసిన వాళ్ళు మన లోకల్ పోలీస్ నుంచి ఏసీపీ ఆసిఫ్ నగర్ ఇన్స్పెక్టర్ ఆసిఫ్ నగర్ అండ్ టాస్క్ ఫోర్స్ నుంచి డిసిపి టాస్క్ ఫోర్స్ అండ్ హర్ టీమ్ ఎస్ఐ శరత్ చంద్ర మంచి పని చేసి అందరికి పట్టుకున్నారు దాంట్లో ఇంతకు ముందు కూడా ఒక క్రైమ్ క్రైమ్ నెంబర్ టూ సిక్స్టీ ఫోర్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ త్రీ లాస్ట్ ఇయర్ ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగింది దాంట్లో డిసీజ్ ముజాహిద్ ఉన్నారు అండ్ అక్యూజ్డ్ ఏ టు కుతుబుద్దీన్ ఉన్నారు ఇప్పుడు మన ప్రెసెంట్ కేసులో కుతుబుద్దీన్ కి అటాక్ చేసి రివెంజ్ మర్డర్ లో ఏ వన్ టు ఏ ఫైవ్ కాన్స్పైరేసి ప్లాన్ చేసి అతనికి చంపేశారు అందరూ అరెస్ట్ అయ్యారు అందరికి లైఫ్ ఇన్సూరెన్స్ కానీ స్ట్రిక్ టైస్ పనిష్మెంట్ కానీ మనము ఇన్షోర్ చేస్తాం ముగ్గురు బ్రదర్స్ ఉన్నారు ఏ త్రీ రిలేటివ్ ఉన్నారు ఏ ఫైవ్ ఫ్రెండ్ ఉన్నారు జాబ్